హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు?
అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో వచ్చేసాం ఎక్కడికి, మా తోటకు వచ్చేసాం మళ్ళీ.
మా తోటలోకి
సో మళ్ళీ కూరగాయలు, బెండకాయలు, గోంగూర, చిక్కుడుకాయలు అవన్నీ వేశారైతే మా నాన్న.
గోంగూర లేదు.
ఒకసారి చూద్దాం వెళ్ళి ఏదేది. శ్రావణి, ఇప్పుడు మనకి బెండకాయలు వచ్చినాయి, చిక్కుడుకాయలు వచ్చినాయి ఇప్పుడు
ఇప్పుడైతే బెండకాయలు వచ్చున్నాయి.
కూరకి.
చిక్కుడుకాయ చిక్కుడుకాయలు అయితే లేవు.
సో బెండకాయలు అయితే ఉన్నాయన్నమాట తోటలో. ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు కోస్తాం అన్నమాట. చూడండి మీరు కూడా మా ఓన్గా పండించుకున్న కూరగాయలు ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా.
సొంతంగా కూరగాయలు.
ఒక్క మందు లేదు, పాడు లేదు కాబట్టి సో మన ఓన్గా పండించుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి.
ఓకేనా, రండి.
ఓకేనా, వెళ్ళి చూద్దాం ఎంత బాగుందో ఒకసారి మీరు మా తోట కూడా మీరు చూడాలని కోరుకుంటున్నాం. ఓకే, తోటలోకైతే వెళ్తుంది శ్రావణి కూడా. చూసారా బెండకాయలు
బెండకాయలు అయితే లేసాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇంకా వేయలేదు. ఇదో చిక్కుడుకాయలు అయితే పెద్ద చెట్టు అయిపోతుంది కానీ చిక్కుడుకాయలు ఇంకా రావట్లేదు.
ఇంకా లేలా, ఇంకా ఎదుగుతున్నాయి అనుకుంటా. ఎదుగుతున్నాయి.
ఇదే చిక్కుడుకాయ చెట్టు. ఓకే, కుదిరా. ఇప్పుడైతే మా మామ అయితే బెండకాయలు అయితే కోస్తున్నాడు చూడండి. బెండకాయ
చూపి కోస్తామాట.
చూడండి, గోగా చెట్లు చూడండి ఎంత పెద్దనా.
ఏమన్నా ఆడ ఫోన్ చేస్తాను నీకు.
చూడండి బెండకాయలు అయితే కోస్తున్నాను. తోటలో బెండకాయలు అంటే కోస్తున్నాడు. ఇదో ఇంకా ఉన్న బెండకాయలు.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుటికైతే మా ఇంట్లో బెండకాయల కూర అండి.
మా కూరకైతే బెండకాయ కూర,
ఒక్కసారి మీరు కూడా ఇది చూసారా, ఇదేంటి ఇలా ఉంది నల్లగా. ఈ రోజుటికైతే మా ఇంట్లో బెండకాయల కూర వండబోతున్నాం.
బెండకాయల కూర చూసారా? మామిడి చెట్టు కాడ మామిడి చెట్టు ఎంత పెద్దదైపోయిందో మామిడి చెట్టు.
ముదిరిపోయినట్టుగా ఉన్నాయి కొన్ని.
ముదిరిపోయినాయి.
ఈ మామిడి చెట్టుకే విరివేసింది బాగా, ఇంకా పెద్ద చెట్టు ఎదుగుతూ ఉంది. రేపు మామిడికాయలు అయితే కాస్తాయన్నమాట.
చూసారా?
ఒకసారి ఇవి పుల్లగా ఉంటాయి కాయలు, ఊరగాయ కాయలు. ఈ చెట్టు పుల్లగా ఉంటాయన్నమాట కాయలు. ఇంకా ఒకవేళ పండు మాగిందనుకో చాలా తీయగా ఉంటుంది అన్నమాట తినడానికి.
ఊరగాయకి కాయ అయితే పుల్లగా ఉంటుంది, పండుకైతే తీయగా ఉంటుంది. ఊరగాయ కూడా వేసుకోవచ్చు.
మా అమ్మ వాళ్ళు వేసింది ఊరగాయకి వేస్తారన్నమాట మామిడి చెట్టు. ఇక్కడ చూసారా ఇరుకు బొక్కలు ఉన్నాయేమో. ఓకే, బెండకాయలు అయితే కోసేస్తాం ఇప్పటికి. ఇంకా చాలా ఉంది.
ఇదో.
ఓకే ఫ్రెండ్స్, బెండకాయలు అయితే మొత్తం కోసేసామన్నమాట. సరిపోయాయి, ఇంకా ఉన్నాయి చిన్న చిన్నవి ఉన్నాయి, ఇంకా ఈ పెద్దవవ్వాలి.
ఇంకా లేసాయి.
సరే ఓకే, ఇప్పుడైతే మనం బెండకాయలు అయితే మొత్తానికి అయితే కోసేసామన్నమాట. కొంచెం ముదిరిపోనాయన్నమాట ఇవి లేట్ చేసిన వల్ల.
కూర
ఈ వర్షం పడి ఎక్కువ
కానీ ముదిరిపోయిన కూరలు అయితే చాలా బాగుంటాయి, లేతగా అనుకుంటాయి.
కూరలో బాగుంటాయి అనుకుంటా. ఏమో శ్రావణి చెప్తుంది కూరలో బాగుంటాయి బాగుంది, మాకు తెలియదు కానీ <laughs> తింటే తెలుస్తుంది. ఒకసారి చూద్దాం. అలా చూసారు కదా సద్ద కంకిలు, సద్ద కంకిలు అయితే వేశారన్నమాట.
పెద్ద కంకిలు.
అవి కూడా అవి కూరగాయలు వేసేటప్పుడు వాటిలో కొన్ని గింజలు వెళ్ళిపోయినాయి అన్నమాట. సద్దకాయ గింజలు సద్దలు వెళ్ళిపోయిన వల్ల కొంచెం అవి కూడా లేసిపోయాయన్నమాట. అడవి నుంచి కోతులు వచ్చేసాయన్నమాట, మా తోటలోకి వచ్చేసాయి.
తోటలోకి తోటలోకి కోతులు వచ్చేస్తాయి, అందుకనేసి మేము ఇంటికాడ
వచ్చేలోపు పెద్ద పెద్ద కోతులు పడిపోయినాయి ఇక్కడ తోట మీద. వెళ్ళి చూసేలోపు మళ్ళీ అక్కడ సద్ద కంకిలన్నీ వించేస్తాయి, మొత్తం తోట మొత్తం అయిపోయింది అనుకున్నా నేను.
గోంగూర తినేస్తా ఉంటాయి.
షాక్ అయినా నేను శ్రావణి చూసి. అప్పటికి తరివినాం, కోతులన్నీ వెళ్ళిపోయాయి. కంకిలు
పెద్ద కంకిలు మన వినాయక చవితికి ఇయ్యే పెట్టేది.
<laughs> వినాయక చవితికి వచ్చేస్తాయి అంటే మనకి ఫ్రీనే అంటావు అయితే శ్రావణి.
వినాయక చవితి
వచ్చేస్తాయి. ఇవి చికిడికాయ చెట్లు కదా, ఇవి ఇంకా లేలేమాట. ఇవన్నీ లేస్తే బాగుంటాయి.
ఇంకా ఇలా చిక్కుడుకాయలు,
చిక్కుడుకాయలు ఇంకా లేలా. ఇది గోంగూర, గోంగూర మొత్తానికైతే అయిపోయింది.
గోంగూర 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 లేసింది, కొంచెం పెరికిచ్చేసి అమ్మేసాం.
బెండకాయలు కోసేసాం. అవునవును అవును, ఈ మధ్య గోంగూర ఎక్కువ లేసింది ఇక్కడ. ఇదే గోంగూర లేసేలోపు
అంతా పెరికేసి
కోసి అమ్మేసింది మా వదిన గోంగూరని. తీసుకున్నారు మా ఊరు వాళ్ళు, తీసుకున్నారు, తిన్నారు, చాలా బాగుంది అన్నారు గోంగూర. <laughs> ఓకే, ఇదే మా హౌస్ చూసారు కదా ఆల్రెడీ. ఇది కొండలు, అడి పక్కనే పొలాలు. సో చాలా బ్యూటిఫుల్ అండ్ ప్లేస్, వ్యూ అయితే చాలా బాగుంటుంది.
అక్కడ ఆ పైలు కాకనే మేము షూటింగ్ video.
ఇది పక్క మా ఇంటి పక్కన తోట, కూరగాయల తోట. మరుస్తా ఉంది అది. ఏ విక్కీ, ఏనాయనా మరుస్తున్నావా?
చిన్న హాజీ పడ్డానికి
అమ్మో
మామికి
అమ్మో ఏమో ఏమో వదిలి దాన్ని ఆడుకోవాలంటే అది.
ఆడుకునే.
కూరగాయలు ఇంకో పో పో. కొస్తావా కొస్తావా? ఇల్లే విక్కీ.